దలైలామా గత 1959వ సంవత్సరం నుంచి కూడా ఈ టిబెట్ గురువు, మత గురువు భారతదేశంలోనే ఉంటున్నారు. ఇప్పుడు తాజాగా అతని వారసుడిని ప్రకటించేటువంటి సమయం వచ్చింది. ఎందుకంటే 90 సంవత్సరాలు పూర్తవుతున్నాయి కాబట్టి అతని వారసుడు ఎవరు, దలైలామా వారసుడు ఎవరు, ఈ విషయంలో భారత్ చైనా మధ్య డైలాగ్ వార్ నడుస్తోంది. ఈ విషయంలో మేం చెప్పిందే జరగాలని చెప్పి చైనా పట్టుబడుతోంది. బేసిక్గా మనందరికీ తెలుసు చైనా ఒక కమ్యూనిస్ట్ కంట్రీ. బట్ అయినప్పటికీ కూడా ఈ దలైలామా విషయంలో ఈ మత గురువుని మేమే నిర్ణయిస్తాం, మేము చెప్పినట్టే జరగాలని చెప్పి చైనా ఎందుకు అనుకుంటోంది, ఎందుకు ఈ విషయంలో జోక్యం చేసుకోవాలనుకుంటోంది? మరి 1959 నుంచి దలైలామాకి భారత్ ఎందుకు ఆశ్రయం ఇచ్చింది? ఈ నిర్ణయంలో భారత్ ఏ మేరకు జోక్యం చేసుకుంటుంది? దలైలామా వారసుడి ఎంపిక విషయంలో భారత్ ఏమైనా అధికారికంగా ఏమైనా జోక్యం చేసుకున్నటువంటి అవకాశం ఉందా? ఒకవేళ వెళ్తే ఏ ఎక్స్టెంట్కి వెళ్తుంది? దీనివల్ల భారత్ చైనా సంబంధాలు ఎలా ప్రభావితం అవుతాయి? ఏమైనా ప్రభావితం అయ్యేటువంటి అవకాశం ఉందా? ఈ అంశాన్ని గురించి కాస్త తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో చర్చలో జాయిన్ అవుతున్నారు రాజకీయ సామాజిక విశ్లేషకులు చాడా శాస్త్రి గారు. శాస్త్రి గారు నమస్తే అండి.
nationalist hub ప్రేక్షకులకు నమస్కారం అండి.
నమస్తే సార్. అసలు ఏంటి సార్ ఈ దలైలామా గొడవ? అసలు టిబెట్ మీద లేకపోతే దలైలామా విషయంలో చైనా ఎందుకు ఇంత ఆసక్తి చూపిస్తుంది? ఎందుకంటే ఇప్పటికే అది వాళ్ళ అధీనంలోనే ఉంది. కాకపోతే ఇతను భారత్లో ఆశ్రయం పొందుతున్నాడు. చాలామంది అంటారు అసలు దలైలామాను అంతం చేయడమే చైనా లక్ష్యం, అతను ఉండకూడదు అని చాలామంది చెబుతుంటారు ఎక్స్పర్ట్స్, విశ్లేషకులు. మీ వెర్షన్ ఏంటి సార్ అసలు?
యాక్చువల్గా చైనాకి టిబెట్కి గొడవ ఏనాటిది కాదండి, ఎప్పటి నుంచో మంగోలియా రాజుల టైం నుంచి ఉంటుంది. టిబెట్ ఏమో వచ్చి మేము స్వతంత్ర దేశం అని వాళ్ళు అంటారు, చైనా వాళ్ళు అంటారు కాదు మాకు సామంత దేశం అంటారు. 1912లో మంగోలియా రాజులు పరిపాలించిన నాటి నుంచి ఈ టిబెట్ మా సామంత దేశంగానే ఉంది, మా సామంత దేశం చైనాలో ఒక అంతర్భాగం, సామంత దేశం మీరు మీది అని వాళ్ళ వెర్షను. ఏమేంటంటే మిమ్మల్ని ఆధ్యాత్మిక గురువులుగా గుర్తించి మీకే రాజకీయ అధికారం కూడా అప్పచెప్పాము, అంతే తప్పితే మీకు పూర్తి సంపూర్ణ స్వాతంత్రం ఏ రోజు లేదు, మీరు మా కింద సామంతరాజులే అని చైనా బాధ. ఇది చివరికి చైనా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 1951లో ఏకంగా చైనా వారి మీద దండెత్తి పూర్తిగా ఆక్రమించిందండి.
దండెత్తారు.
ఆక్రమించి టిబెట్ పూర్తిగా లొంగి తీసుకుంది. ఆ గొడవల్లోనే చాలా మంది పోయారు. చివరికి వచ్చినప్పటికీ అది 1959కి మరీ ముదిరిపోయిందండి. ముదిరిపోయి చైనా పూర్తిగా చాలా దారుణమైన దమనకాండ జరిపింది. బుద్ధిస్టుల మీద వాటి మీద కొన్ని వేల మంది బౌద్ధులు చనిపోయారండి దాంట్లో. అదే సమయంలో అక్కడి నుంచి అప్పటికి అంటే టిబెట్ గురువుగాను మరియు తర్వాత పాలకులుగా ఉన్న దలైలామా గారు అక్కడి నుంచి పారిపోయి భారత్ వచ్చేసారు. అరుణాచల్ గుండా వచ్చేసి హిమాచల్ ప్రదేశ్లోనే ధర్మస్థలంలోనే ఆయన నివాసం ఏర్పరచుకొని 1959 మార్చి 31 నుంచి మన దేశంలోనే ఆయన ఉంటున్నారు.
అయితే ఇప్పుడు దలైలామా ఇక్కడ ఉంటున్నప్పటికీ కూడా ఇతని ప్రభావం, ఇన్ఫ్లుయెన్స్ టిబెట్లో ఏమైనా ఉంటుందా? ఇతని అనుచర వర్గం కానీ లేకపోతే ఏమైనా అసలు ఇన్ఫ్లుయెన్స్ ఏమైనా ఉందా అక్కడ ప్రస్తుతం లేదా గత కొన్ని సంవత్సరాలుగా?
ప్రపంచవ్యాప్తంగా దలైలామా బౌద్ధులకి పెద్ద ఆధ్యాత్మిక గురువు అండి. ఆయన చెప్పుకోవడానికి ఆయన పెద్ద ఆధ్యాత్మిక గురువు. ప్రపంచం అంతా ఆయనే గుర్తించింది, దలైలామాని గుర్తించింది. ఆయన ఇన్ఎక్సైల్ ప్రభుత్వం నడుపుతున్నారు. అంటే పేరుకి ఒక ప్రభుత్వాన్ని, టిబెట్ ప్రభుత్వాన్ని ఇక్కడ ఉండి భారత్లో ఉండి నడుపుతున్నారు అనమాట. అక్కడ చైనా గుర్తింపును ఆయన గుర్తించలేదు. మాదే అసలైన ప్రభుత్వం, మేము బయట ఉండి, దేశం బయట ఉండి మా టిబెట్ ప్రభుత్వాన్ని నడుపుతున్నాము, చైనాతోటి పోరాటం చేస్తున్నాం అన్న పద్ధతిలో ఆయన ఉన్నారు దలైలామా గారు. టిబెట్లో ఉన్న బౌద్ధులు కూడా చైనా వాళ్ళని గుర్తించడం లేదండి. మాది ఇప్పటికీ మాది స్వతంత్ర దేశం అంటున్నారు, చైనా ఒప్పుకోవట్లేదు.
అవును.
అందుకని చైనా ఏం చేస్తుంది, అక్కడ జనాభా మార్పిడి కూడా చేస్తే ఎక్కువ మంది చైనీయులు తీసుకొచ్చి టిబెట్లో నిలబెడుతోందండి. దానివల్ల ఇప్పుడు అక్కడ జనసంఖ్య కూడా అటు ఇటు మారిందండి. చైనా వాళ్ళు ఎక్కువైపోయారు, టిబెట్ వాళ్ళు తక్కువైపోయారు. అంటే చైనాకు ఆధిపత్యం కావాలండి అక్కడ, మతపరమైన ఇది కాకుండా రాజకీయ ఆధిపత్యం అక్కడ కావాలి. రాజకీయ ఆధిపత్యం వచ్చినా సరే ఇంకా ఇక్కడ బుద్ధులు ఉన్నారు, దలైలామా ఉన్నారంటే వాళ్ళకి ఒక శత్రువునే చూస్తారండి. దలైలామాని అంటే ప్రభుత్వ శత్రువు కింద చూస్తే ఆయన మీద దమనకాండ జరుగుతా ఆయన అప్పచెప్పమని చాలాసార్లు అడిగారు. మనం అప్పచెప్పలేదండి. మన దగ్గర అసైలం కింద ఉన్నారు ఆయన, మనం ఆయనకు రక్షణ కల్పిస్తున్న ఇక్కడే ఉన్నారు, మనం అప్పచెప్పడం లేదు ఆయనకి. దానివల్ల మనకి చైనాకి కూడా కొంచెం రాజకీయ సంబంధాలు, అంతర్జాతీయ ఇవి కూడా సంబంధాలు దెబ్బతిన్నాయండి. అయినా సరే మనం గట్టిగా నిలబడి, ఎందుకంటే చైనా తర్వాత బౌద్ధం ఎక్కువ ఉన్నదే ఆదరించబడేది మన దేశంలోనండి. అందుకని ఆ బౌద్ధం మీద గౌరవం కొద్దీ దలైలామా గారికి మనం ఆశ్రయించాం.
అలాగే అప్పట్లో 59లో అతను భారత్కి వచ్చినప్పుడు కొంతమంది అంటే కమ్యూనిస్టు పార్టీకి చెందినటువంటి వాళ్ళు ఇతన్ని పట్టుకుని అప్పచెప్పాలి చైనాకి అని చెప్పి అప్పట్లో డిమాండ్ కూడా చేశారంట. కానీ దానికి అప్పట్లో నెహ్రూ గారు ఎవరో ఒప్పుకోలేదు, అతన్ని అప్పగించడానికి ఒప్పుకోలేదని చెప్పి.
అప్పటి నుంచి మనకు అసలు ఇప్పుడు దలైలామా 59 మార్చిలో మన దగ్గరికి వచ్చినప్పటి నుంచి మనకి చైనాకి ఆ విషయం మీద ఘర్షణ ఉందండి. అంటే మన అప్పచెప్పమనే వాళ్ళ ఉద్దేశం, ఎందుకంటే వాళ్ళ శత్రువుని మనం దాచినట్టుగా వాళ్ళు భావిస్తున్నారండి. సో అది మనకి చైనాకి ఘర్షణకు అదొక ఇష్యూ కింద మనం అనుకోవచ్చు అండి. దలైలామా గారి ఉద్దేశం ఏంటంటే, ఆయన అడుగుతుంది ఏంటంటే మాకు పూర్తి స్వతంత్రం కావాలి టిబెట్కి, లేకపోతే అటానమస్ పూర్తి పరిపాలించుకునే అధికారం అండి. సామంతంగా ఉన్నా చైనాలో ఒక భాగం కింద అనుకున్న మాకు పూర్తిగా పరిపాలించే అవకాశం ఇవ్వండి అని దలైలామా గారు కోరుతున్నారు. దానికి కూడా చైనా వాళ్ళు ఒప్పుకోవట్లేదు. మతపరమైన అధికారం మళ్ళీ వాళ్ళకి ఇస్తే వాళ్ళ చేతుల్లోంచి టిబెట్ పూర్తిగా పోతుందేమో భయం కొద్దీ దలైలామా గారిని అక్కడ రానివ్వట్లేదు. బుద్ధులకి పరిపాలన ఇచ్చే అవకాశం అక్కడ వాళ్ళకి కనిపించడం లేదు. అంతేకాకుండా మరొకటి ఏం చేస్తారంటే దలైలామా గారు ఇన్ఫ్లుయెన్స్ తగ్గించడానికి అని చెప్పి ఈయన నెక్స్ట్ ఎవరైతే వారసులు ఉంటారో, ఈయన జనరల్ గా ఈ దలైలామా నెక్స్ట్ వారసులు వీళ్ళకు సంస్థ ఉందండి, దాని ద్వారా ఎన్నుకుంటారు. సీనియర్ లామాలు, తర్వాత ఓరకల్స్ అని కొంతమంది ఉంటారు. వీళ్ళందరూ కలిసి ఒక సంస్థ ఉంది, ఆ సంస్థ ద్వారా తర్వాత రాబోయే వారసులను ఎన్నుకుంటారు దలైలామా గారికి. కానీ చైనాకి అది నచ్చడం లేదండి. దలైలామా గారి ఆధ్వర్యంలో జరగడానికి వీల్లేదు, చైనా తను చెప్పిన వాళ్ళనే వేసుకోవాలని పట్టుపడుతోందండి.
అవును అవును
గతంలో కూడా ఏమైందంటే ఇప్పుడు దలైలామా లాగా ఉన్నారు, అటుపక్క పాంచన్లామా అని ఇంకోటి ఉన్నారండి. ఆయన కూడా 1990లో దలైలామా గారు ఒక 6 సంవత్సరాల కుర్రాన్ని పంచన్లామా కింద నియమించారండి. దానికి చైనా ఇష్టపడలేదండి. ఇష్టపడకుండా ఏం చేశారంటే ఆ 6 సంవత్సరాల కుర్రాన్ని, అతని తల్లిదండ్రుని, మొత్తం కుటుంబాన్ని అదృశ్యం చేశారండి. ఈ రోజు దాకా ఆ పంచన్లామా గారు ఎక్కడున్నారో, బతికున్నారా లేదా జైల్లో ఉన్నారా అని తెలీదు. అంతర్జాతీయంగా ఆయన ఇప్పటికీ ఒక చిన్న పిల్లడు జైల్లో ఉన్నట్టుగానే గుర్తిస్తోందండి. ఆయన పరిస్థితి అయితే ఈ రోజుకి ఆచూకీ లేదండి. ఆయన స్థానంలో చైనా వాళ్ళు ఒక వ్యక్తిని, తమ వ్యక్తిని ఏమొచ్చి పంచల్లామాగా 11వ పంచల్లామాగా గుర్తించి వాళ్ళు నియమించారండి.
ఓకే.
అది ఈ రోజు దాకా కూడా ఇంకా వివాదాస్పదంగానే ఉంది. ఆయన ఏమయ్యారు, అసలు కుటుంబం అంతా ఏమైందో కూడా ప్రపంచానికి తెలియటం లేదు.
అసలు అంతర్జాతీయ సమాజం కానీ లేదా ఐక్యరాజ్య సమితి లాంటి సంస్థలు కానీ టిబెట్ని ఎలా చూస్తాయి? ఒక సెపరేట్, ఒక అటానమస్ కంట్రీగా చూస్తాయా, లేకపోతే చైనాలో భాగంగానే చూస్తాయా?
అధికారికంగా అయితే ఏది టిబెట్ని ప్రత్యేక దేశం కింద గుర్తించలేదండి. భారత్ కానీ, అమెరికా కానీ, యూరోప్ దేశాలు కానీ ఏవి అధికారికంగా గుర్తించలేదండి.
గుర్తించలేదు.
టిబెట్ చైనాలో అంతర్భాగంగానే గుర్తిస్తున్నాయి. ఇప్పటిదాకా ప్రత్యేక దేశంగా ఇంకా గుర్తించలేదు. ఒక దలైలామాని మాత్రం ఆయనకి గుర్తింపు ఉంది. అది కూడా రాజ్యాధినేతగా కాదు, ఒక ఆధ్యాత్మికంగా ఆయనకి గుర్తింపు ఉంది.
బహుశా అందుకనే మోదీ గారు కూడా ఎప్పుడూ అతన్ని కలిసినట్టుగా లేదు. దలైలామాను మోదీ గారు ఎప్పుడూ కలిసినట్టు లేదు.
ఎక్కడ కలిసినట్లేదు, ప్రత్యేకంగా కలిసినట్టే లేదండి, కలవలేదు.
అంటే అతను ఒక మాకు శరణు కోరి వచ్చాడు, అతనికి మేము ఆశ్రయం ఇస్తున్నాం అంతవరకే తప్పితే పొలిటికల్గా మా ఇన్వాల్వ్మెంట్ ఏమీ లేదని చెప్పడమే బహుశా భారత్ ఉద్దేశం కావచ్చు. అయితే దలైలామా ట్రస్టు సభ్యులు కొంతమంది చెప్తున్నది ఏంటంటే, ఎవరు వారసుడు అనేది దలైలామా ట్రస్టు లేదా ప్రస్తుతం ఉన్నటువంటి దలైలామా నిర్ణయిస్తారు, ఇందులో వేరే వాళ్ళ జోక్యం అక్కర్లేదంటూ చైనాకి కౌంటర్ ఇచ్చారు. ఇదే విషయాన్ని మన మంత్రి కిరణ్ రిజిజు గారు కూడా చెప్పడం జరిగింది. కిరణ్ రిజిజు గారి స్టేట్మెంట్ తర్వాత చైనా నుంచి కూడా వచ్చింది, ఈ విషయంలో భారత్ జోక్యం చేసుకుంటే బాగుండదని చెప్పి. సో ఏ ఎక్స్టెంట్ వరకు వెళ్తారు ఈ విషయంలో? మౌనంగానే ఉంటారా భారత్ ప్రభుత్వం, లేకపోతే ఏమన్నా కొంత ఎంతో కొంత డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ జోక్యం చేసుకునే అవకాశం ఉందా?
అంటే భారత్ నేరుగా అయితే జోక్యం చేసుకోదు, కానీ మన మొదటి నుంచి మన పాలసీ ఒకటే అండి, మతపర వ్యవహారాల్లో ప్రభుత్వం జోక్యం కలుగ చేసుకోకూడదు. ఇది బౌద్ధులకు సంబంధించింది. దలైలామా నియమించుకోవడం అనేది, తర్వాత ఎవరిని వారసుని నియమించుకోవడం అనేది వాళ్ళ మతానికి సంబంధించింది. దాంట్లో ప్రభుత్వం జోక్యం ఉండకూడదు. చైనా లాంటి కమ్యూనిస్ట్ ప్రభుత్వం అసలు జోక్యం కలుగ చేసుకోకూడదు. వాళ్ళ వారసులను నియమించుకునే అధికారం వాళ్ళకే ఇవ్వాలి తప్పితే చైనా వాళ్ళ మీద బలవంతం పెట్టకూడదు, వాళ్ళ మీద దమనకాండ చేయకూడదు అన్నది భారత్ స్టాండ్ అండి. ఇప్పుడు అదే కిరణ్ రిజిజు గారు చెప్పారు, వాళ్ళ సంస్థ ఉంది, ఏదైతే ఉందో దాని ద్వారా దలైలామా గారి ఎంపిక జరుగుతుంది, కానీ చైనా దాని మీద బలవంతం చేయడం భావ్యం కాదు అని చెప్తోంది. ఎందుకంటే నీకైతే నేరుగా భారత ప్రభుత్వం అయితే జోక్యం చేసుకోదండి.
అవును, భారత ప్రభుత్వం అది కూడా చెప్పారు, దానికి వివరణ కూడా ఇచ్చారు. ఇదేమి భారత ప్రభుత్వం ఇస్తున్నటువంటి అధికారిక స్టేట్మెంట్ ఏమి కాదు, ప్రకటన కాదు, అది ఆయన అభిప్రాయము. ట్రస్ట్ అదే అభిప్రాయపడుతోంది. అది వాళ్ళ యొక్క మత గురువుని వాళ్ళే నిర్ణయించుకోవాలి తప్పితే చైనా లాంటి దేశం దాంట్లో ఇన్వాల్వ్ కావడం అనేది కరెక్ట్ కాదనేది ఆయన అభిప్రాయం. బహుశా మీరు అన్నట్టుగా భారత ప్రభుత్వం కూడా అదే అభిప్రాయంతో ఉంటుంది, కాకపోతే స్టేట్మెంట్ ఇవ్వదు. అయితే శాస్త్రి గారు, ఇక్కడ దలైలామా కూడా గతంలో ఒక మాట చెప్పారు, ఇక ఇదే ఉంటుంది, తర్వాత రీఇన్కార్నేషన్ అంటే మళ్ళీ పునర్జన్మ ఉండదని గతంలో చెప్పారు. మళ్ళీ తర్వాత ఎస్ ఉంటుంది, బహుశా దలైలామా వారసుడు భారత్లోనే పుడతాడేమో అని చెప్పి ఇప్పుడు అంటున్నారు. లేదా మరి ఇంకా కాస్త కొద్ది రోజుల కిందటికి వెళ్తే ఒక మహిళ దలైలామా కావచ్చు అని చెప్పి కూడా ఆయన చెప్పారు. ఇట్లా స్టేట్మెంట్స్ మారుతూ ఉన్నాయి ఆయన నుంచి కూడా, ఒక స్టేబుల్గా లేదు.
అంటే మరి ఆయన ఉద్దేశం ఏంటంటే ప్రస్తుతం ఉన్నది భారతదేశం అంత సంస్కృతి ఇప్పుడు బుద్ధిజాన్ని బాగా పెంచి పోషించింది, బాగా ఎక్కువ మంది బౌద్ధులు ఉన్నది, ఆ సంస్కృతిని అందరూ ఆదరించేది భారతదేశంలో అండి. బహుశా అందుకే ఆయన ఉద్దేశం. తర్వాత ఇది అసలు సంస్కృతి పుట్టినిల్లు అండి.
అవును,
ప్రాచీన సంస్కృతికి, తూర్పు సంస్కృతికి పుట్టినిల్లు. బౌద్ధం అనండి, జైనం అనండి, హిందూజం అనండి, అన్ని గడ్డ మీద పుట్టాయి. మహామహులు ఈ గడ్డ మీద జన్మించారు. అందుకని వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని దలైలామా గారు చెప్పుంటారు, మన తర్వాత వారసుడు భారత భూగడ్డ మీద వస్తారు అని. దాంట్లో తప్పు పట్టడానికి కానీ ఏం లేదండి, అది జరగచ్చు కూడానండి. ఎందుకంటే ప్రపంచంలో ఏ దేశంలోనే ఎంతమంది పుణ్యాత్ములు పుట్టలేదండి.
జరగచ్చు కూడా. అవును
అంత గొప్ప గొప్ప ఆధ్యాత్మికవేత్తలు ఎక్కడ మరో భూగడ్డ మీద పుట్టలేదు. అందుకని దలైలామా గారి ఉద్దేశం ప్రకారం ఇక్కడ పుట్టచ్చు అన్నారు. ఇంకా స్త్రీ దలైలామాగా అవుతుందేమో, ఆయన పెద్ద ఆయన, ఆయనకేమైనా మరి అంచనా వచ్చిందేమో తెలియదు. కానీ ప్రస్తుతానికైతే మాత్రం ఎవరో వారసులు నెక్స్ట్ ఇయర్కైనా వస్తారేమో తెలియదు. ఇప్పటికీ 90 ఏళ్ళు నిండిపోయి ఈయన ఉండగానే ఎవరో తర్వాత వారసులు నియమిస్తే బౌద్ధానికి మంచిదండి.
అవును,
లేదంటే ఎవరో నాయకులు లేని పరిస్థితి వస్తుంది, పూర్తిగా చైనా గుప్పెట్లోకి వెళ్ళిపోతుందండి బౌద్ధం.
వాళ్ళ నమ్మకం ఏంటంటే ఇతను చనిపోయిన తర్వాత, భౌతికంగా చనిపోయిన తర్వాత ఇతని స్పిరిట్ అంటే ఆత్మ మరొక వ్యక్తి, యువకుడు లేదా ఒక బాలుడి శరీరంలోకి వెళ్తుంది. అక్కడ అతన్ని గుర్తించాలి, ఆ గుర్తించేటువంటి పనిని ఈ ట్రస్ట్ తీసుకుంటుంది, అతను క్యారీ ఫార్వర్డ్ చేస్తాడు అనేటువంటిది వాళ్ళ నమ్మకం. బహుశా ఇతన్ని కూడా అలాగే ఎప్పుడో 1937లో ఎప్పుడో 2 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఇతన్ని
అదే నమ్మకం అండి. అందుకే ఇప్పుడు ఈయన ఎంపికలో కూడా ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదా, పంచల్లామా వారు సాయం చేస్తారండి. ఆ పంచల్లామా అన్నది వేరే సెక్ట్ వాళ్ళలోనే. ఇందాక చెప్పినట్టు మీకు అమితాబ్ బుద్ధ అని వాళ్ళ జ్ఞానదేవుడు ఉన్నారు, ఆ పరంపర అన్నమాట. వాళ్ళు ఈయన దలైలామాని వారసుని ఎంపిక ప్రక్రియలో ఆయన సహాయం చేస్తారండి. సో ఇదంతా ఒక ఏంటంటే మతపరమైన సిస్టమ్ అండి అది. దాంట్లో కమ్యూనిస్టులు వేలు పెట్టడం అనేది మాత్రం దురదృష్టకరం అండి. వాళ్ళకు వదిలేయాలి. ఎంతసేపు చైనా ఇబ్బంది ఏంటంటే పూర్తిగా టిబెట్ తమ గుప్పెట్లో ఉండాలి అని. గుప్పెట్లోకి రావాలంటే తన ఆధ్యాత్మిక గురువు కూడా చైనా సంబంధించిన, అదే కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, కమ్యూనిస్ట్ సానుభూతి పరుండే ఉన్న ఆధ్యాత్మిక గురువుగా పెడతా ఉంటారు. అది ఎంతదాకా న్యాయం అన్నది మరి వారు ఆలోచించుకోవాలండి.
కరెక్ట్ కరెక్ట్. చివరిగా ఇప్పుడు దలైలామా గారు కానీ లేకపోతే ట్రస్ట్ కానీ మాకు ప్రత్యేక దేశం కావాలనేది మొదట్లో చాలా గట్టిగా డిమాండ్ చేశారు. 2010 తర్వాత కొంచెం టోన్లో చేంజ్ వచ్చింది. ప్రత్యేక దేశం అవసరం లేకపోయినా మాకు అటానమస్ అంటే స్వయం ప్రతిపత్తి కావాలి, మాకంటూ ప్రత్యేకమైనటువంటి, ఇప్పుడు మన జమ్మూ కాశ్మీర్లో ఎలాగైతే మొదట 370 ఆర్టికల్ ముందు వరకు తీసే రద్దుకు ముందు వరకు ఎలాంటి పరిస్థితులు అలాంటి స్వయం ప్రతిపత్తి కావాలనేది డిమాండ్. సో సమీప భవిష్యత్తులో ఈ రెండిట్లో ఏదైనా చూసేటువంటి అవకాశం ఉందంటారా, లేదా పూర్తిగా విడిపోవడం కానీ లేదంటే ఒక అటానమస్ స్టేటస్?
టిబెట్కి ఏ రకమైన అధికారం ఇస్తుంది చైనా అని నేను అనుకోనండి. ఎందుకంటే చైనా అసలు మెంటాలిటీ చూస్తే ఎక్కువ భూభాగాలు తను ఆక్రమించాలని, అసలు ఏ సంబంధం లేని అరుణాచల్, సిక్కిం కూడా తమదే ఉంటుంది, మన దేశానికి సమయం.
అవును.
సో అటువంటిది ఆల్రెడీ తన గుప్పెట్లోకి వచ్చిన భూటాన్ వదులుకుంటుంది, ఇదే టిబెట్ను వదులుకుంటుంది, ఎట్టి పరిస్థితుల్లో వదులుకోదండి, మరిన్ని ఆంక్షలు పెడుతుంది. అందుకే ఇప్పుడు దలైలామా ఎంపిక విషయంలో కూడా తను వేలు పెట్టడానికి అదే కారణం, పూర్తి ఆధిపత్యం కోసం, మతపరంగా కూడా పూర్తి ఆధిపత్యం. తాము వాడు చెప్పు చేతిలో దలైలామా చైనాకు సంబంధించిన వాడు అయి ఉన్నాడు అనుకోండి, ఇంకా పూర్తిగా మతపరంగా కూడా టిబెట్ మీద పూర్తి అధికారం సాధించవచ్చు అనే ఒక దురుద్దేశంతో ఉన్నారండి.
అవును.
ఆ యాక్చువల్ గా జరిగింది ఏంటంటే 55 తర్వాత మీకు టిబెట్ లో ఒక 10-12 తప్పితే బౌద్ధారామాలు అన్ని కూల్చేశారండి. చైనా సైన్యాలు అసలు చాలా తక్కువ ఉన్నాయి టిబెట్ లో, మొత్తం సర్వనాశనం చేసేసారంట. నెట్ లో ఉన్న వివరాల ప్రకారంగా ఒక 10-12 కంటే ముఖ్యమైనవి ఏవి లేవట, మిగతా అన్ని నాశనం చేశారు. అంటే వాళ్ళకి ఒక చైనా వాళ్ళకి మీరు ఎక్కడైనా చూసుకుంటే ఒక సంస్కృతి నాశనం చేసి తమ భావజాలాన్ని అక్కడ పెట్టడానికి ప్రయత్నిస్తారండి. టిబెట్ లో మీకు బౌద్ధిజం బాగా ప్రచారంలో ఉంది కాబట్టి ఆ బౌద్ధిజాన్ని బలహీనపరిచి, ఆ బలహీనపరచడంలో ఒక మార్గం ఏంటంటే ఆ గురువుని తమ వాళ్ళని పెట్టుకోవడం, తమకు అనుకూలమైన గురువుని పెట్టుకోవడం. అందుకని ఇప్పుడు దలైలామా ఎంపికలోనేమొచ్చి వాళ్ళు చైనా వేలు పెడదామని ప్రయత్నిస్తుందండి. అందుకని భవిష్యత్తులో, సమీప భవిష్యత్తులో చైనా టిబెట్కి అయితే రాదు. ఏమైనా ఆర్థిక సంక్షోభం ముదిరితే ఒక కొన్ని అంటే జ్యోతిష్ల అంచనాల ప్రకారం రాబోయే 10-15 సంవత్సరాల్లో చైనా ముక్కలైపోతుంది. ఆర్థిక ఇప్పటికే బాగా పెద్దదైపోయింది దేశం, కంట్రోల్లో లేకపోతుంది. అందుకని 10-15 సంవత్సరాల్లో దేశం 6-7 ముక్కలయ్యే అవకాశం ఉంది చైనా అంటున్నారు. ఆ పరిస్థితి వస్తే టిబెట్కి మళ్ళీ వస్తుందేమో చూడాలండి కాలం.
మేబీ
అంతదాకా అయితే మాత్రం చైనా తను పట్టు కోల్పోదండి టిబెట్ మీద.
అవును అవును, మేబీ సమీప భవిష్యత్తులో ఉండకపోవచ్చు, కానీ మేబీ 10-15 సంవత్సరాల తర్వాత ఏమైనా జరిగితే జరగవచ్చు. విస్తరణవాదం కదా, చైనా ఎక్కడికైనా మొత్తం అంతా మాదే అంటుంది, అరుణాచల్ ప్రదేశ్ మాదే అంటుంది, టిబెట్ మాదే అంటుంది, తైవాన్ మాదే అంటుంది. సో అంతా మాకే కావాలంటుంది కాబట్టి ఇది అత్యాశ దురాశ. చూద్దాం మరి ఏం జరుగుతుందనేది. దీన్ని ఈ విషయంలో భారత్ కూడా ఏ మేరకు ఇన్వాల్వ్ అవుతుంది కూడా మనం వేచి చూడాల్సిందే. Thank you so much Shastri గారు, ధన్యవాదాలు.
నమస్తే.
నమస్తే. మరి దలైలామా విషయంలో, దలైలామా వారసుడి విషయంలో ఏం జరగబోతోంది? ఏమైనా కొత్త వారసుడిని ప్రకటిస్తారా? భారత ప్రభుత్వం ఏమైనా ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఏమైనా జోక్యం చేసుకున్నటువంటి అవకాశం ఉంటుందా? బట్ వాస్తవానికి అతనికి 1959 నుంచి కూడా ఆశ్రయం ఇస్తూ వస్తోంది. దాన్ని చైనా చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఇప్పుడు కూడా ఈ విషయంలో మీరు జోక్యం చేసుకోవద్దంటూ భారత్కు హెచ్చరికలు జారీ చేస్తుంది. బట్ భారత్ మాత్రం ఆ తటస్థ వైఖరిని అలాగే కొనసాగిస్తుంది. ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాన్ని కూడా మీరు తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియచేయవచ్చు. అలాగే NHTV nationalist hub నుంచి మీరు ఎలాంటి టాపిక్స్, ఎలాంటి అంశాల్ని కోరుకుంటున్నారనేది కూడా మీరు కామెంట్స్ రూపంలో మాకు చెప్పొచ్చు. మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని Subscribe చేసుకోవడం మర్చిపోకండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.